నమస్తే, నేను మీ సతీష్. నేల నాకించేస్తున్నారు ఫ్రస్ట్రేషన్లో జగన్. ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన లేదా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల వ్యవహార శైలి పైన ఏపీ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా వైసీపీ వర్గాల్లోనే జరుగుతున్నటువంటి చర్చ. కారణం ఏమిటి అంటే, ఏదైతే పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు పూర్తి కావడం, దానికి సంబంధించినటువంటి ఫలితాలు రావటం, మరి ఆ ఫలితాలు కూడా ఏ రకంగా వచ్చినాయో చూసాం. ఒంటిమిట్టలో చూస్తే ఒక ఘోరమైనటువంటి ఓటమి కడప జిల్లాలో మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఊహించి ఉండడు. ఇంకో పక్కన పులివెందులలో చూస్తే గనక ఒక చావు దెబ్బ. మరి లతారెడ్డి గారు ఏ రకంగా కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రానివ్వకుండా మరి ప్రజలు ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత ఉన్నారు అనేటువంటి వాళ్ళ తీర్పుని కూడా 3 దశాబ్దాల తర్వాత వాళ్ళకి స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామికంగా వచ్చి ఓటేసుకునేటువంటి పరిస్థితులు ప్రభుత్వం కల్పిస్తే వాళ్ళు ఒక చంపపెట్టు లాంటి చావు దెబ్బ సమాధానాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించినటువంటి పరిస్థితి. ఇక ఆ ఎన్నికల ఫలితాలతోటి జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. మరి ఆయన మీడియా ముందరకు వచ్చి ఏం మాట్లాడాడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఎలాంటి ఎలాంటి మాటలతోటి తోలనాడాడు అందరం చూసాం. ఇక పులివెందులలో జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాలేదు అనేటువంటి చర్చ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రమంలో అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రజలే రాజకీయ సమాధి కట్టబోతా ఉన్నారు అనేటువంటి సంకేతాలు కూడా కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఫ్రస్ట్రేషన్ తోటి, అసహనంతో కూడా ఊగిపోతా ఉన్నారు. మరి ఆ ఫ్రస్ట్రేషన్లో అసలు ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేటువంటిది కూడా స్పృహ లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నట్లుగా, వాళ్ళు వ్యవహరిస్తున్నట్లు మాత్రం వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలను బట్టి అర్థమవుతోంది. ముందుగా మొదట మనం చూసాం అంబటి రాంబాబు మరి ఏదైతే గనక ఈ ఎన్నికల్లో రిగ్గింగ్ తోటే కూటమి గెలిచింది, రిగ్గింగ్ చేసే అక్కడ పోలీసుల్ని అలాగే ఎన్నికల కమిషన్ని మేనేజ్ చేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పూర్తిగా ఒక ఏదైతే గనక అసాంఘికమైనటువంటి ఒక చర్యలకు పాల్పడుతూ ఆ రకమైనటువంటి ఎన్నికల్ని అక్కడ జరిపించారు. ఎక్కడా కూడా ప్రజాస్వామ్యయుతంగా అక్కడ ఎన్నికలు జరగలేదు అని చెప్పి ప్రజల్ని ఎలాగైనా కూడా నమ్మించాలి, వాళ్ళని మభ్యపెట్టాలి అని చెప్పి ఒక వీడియోని ఆయన ఎక్స్ అకౌంట్లో ఆయన ట్వీట్ చేస్తూ ఆ వీడియోని పోస్ట్ చేసి దానికి కూడా పెట్టిన ట్యాగ్ లైన్, ఈ ఎన్నికల ఫలితాలు అనేటువంటిది ఐపీఎస్ అధికారి కోయా ప్రవీణ్కి అంకితం అంటూ పెట్టారు. మరి అదేమిటో మరి ముఖ్యంగా ప్రతి ఒక్క అంశంలో కూడా ఇట్టే దొరికిపోతా ఉన్నారు ఈ మధ్యకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంబటి రాంబాబు ఆ పోస్ట్ పెట్టిన నిమిషాల్లోనే దొరికిపోయాడు. దానిపైన కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది, పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తినాయి. ఇక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ఫేక్ బ్రతుకుల్ని, మీ ఫేక్ ప్రచారాన్ని ఆపుకోరా అంటూ నెట్టింట అంబటి రాంబాబునైతే గనక ఏకి పారేశారు నెటిజన్లంతా కూడా. ఎందుకంటే ఆ వీడియో పులివెందులో ఒంటిమిట్టలో జరిగినటువంటి ఉప ఎన్నికలకు సంబంధించింది కాదు, అది రిగ్గింగ్ కాదు. అదెక్కడో పశ్చిమ బెంగాల్లో 2023 జులైలో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడున్నటువంటి ఒక ఓటరు వాళ్ళకి అక్కడ 20 ఓట్లు వేసుకునేటువంటి ఆ అవకాశం ఉంది. ఆ 20 ఓట్లు ఆయన మరి సమయం లోపలే ఆ ఓట్లు వేసుకోవాలి కాబట్టి పోలింగ్ బూత్లోకి వచ్చిన తర్వాత ఆ ఓట్లు గుద్దుతారు బ్యాలెట్ పేపర్ల మీద, వాటిని తీసుకెళ్లి బ్యాలెట్ బాక్స్లో వేస్తారు. మరి అదేమిటో అంబటి రాంబాబు గారు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక మాజీ మంత్రిగా ఉంటూ ఇలాంటి వీడియోలు వేస్తే ప్రజలు మనల్ని అసహ్యించుకుంటారు, ఫేక్ ప్రచారాలతోటి ప్రజల్ని మోసం చేయకూడదు అనేది మర్చిపోయి ఆయన ఆ రకంగా వీడియో పోస్ట్ చేసి దొరికిపోయారు, అడ్డంగా దొరికిపోయారు. జగన్మోహన్ రెడ్డిని కూడా నవ్వుల పాలు చేశాడు. ఇంకో పక్కన చూస్తే బొత్స సత్యనారాయణ, మరి ఆయన ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, నా తండ్రి లాంటి వ్యక్తి అని చెప్పి, మరి ఆ తండ్రి లాంటి వ్యక్తిని అని చెప్పి నాకు అంత గౌరవం ఇచ్చి పార్టీలో కూడా ఈ రోజు నాకు మరి శాసన మండలిలో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మరి శాసన మండలిలో ప్రతిపక్ష నేత హోదాని కూడా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా, అందుకని బొత్స సత్యనారాయణ మాత్రం అక్కడ మందబలం ఉంది అని చెప్పి ప్రభుత్వం పైన ఏదో రకంగా విమర్శలు చేయాలి, ఆరోపణలు చేయాలి అని చెప్పి బొత్సాను అక్కడికి పంపిస్తా ఉన్నాడు. మరి ఆ పంపిస్తున్న క్రమంలో ఆ స్వామిభక్తి చూపించుకోవాలిగా బొత్స సత్యనారాయణ కూడా, అందుకని చెప్పి ఆయన మీడియా ముందరకు వచ్చి అసలు వాస్తవాల్ని కక్కేశాడు. ఆయన ఏదో చెప్దాం అనుకుని వచ్చాడు, ఫ్రస్ట్రేషన్లో ఉండి ఏం మాట్లాడుతున్నామో తెలియదు కదా, అందుకని ఆయన మాట్లాడేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మాత్రం విచ్చలవిడిగా అచ్చోసినట్లుగా పులివెందుల్లో తిరిగేశారు అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. ఇక జోగి రమేష్ ఆయన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కానటువంటి పరిస్థితి. అయితే వీళ్ళంతా కూడా ఆ పులివెందులకో ఒంటిమిట్టకో కడప జిల్లాకో సంబంధించినటువంటి వాళ్ళు కాదు కదా, వీళ్ళు మాట్లాడితే ఏముందిలే జగన్మోహన్ రెడ్డికి అక్కడేమి ఇంపాక్ట్ పడుతుంది, ఏం ప్రభావం చూపుతుంది అని అనుకోవచ్చు. కానీ ఎన్నికలకి ముందు వారం రోజుల నుంచి కూడా మరి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఏకంగా డిఎస్పీ కార్యాలయానికి వెళ్ళి పోలీసుల మీదే ఆవేశంతో ఊగిపోయినటువంటి ఒక వ్యక్తి, అంటే ఆయన్ని పొలిటికల్గా కూడా ఒక జోకర్ అని చెప్పేసి అని కడప జిల్లాలో ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో అక్కడ ఉండేటువంటి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఆ వ్యక్తి మాత్రం ఈ రోజున మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఏం మాట్లాడుతున్నారు మీరంతా, ఇలాంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికే నేల నాకించేశారు కదా, ఇంకా నాకిద్దాం అనుకుంటున్నారా అని చెప్పి విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. మరి ఎవరు ఆ వ్యక్తి అంటే అందరికీ తెలిసిందే, Sathish Reddy. పాపం ఆ పులివెందుల టికెట్ ఆయనకు వస్తుందేమో అని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చాలా ప్రయత్నాలు చేశాడు, అక్కడ ఎప్పటికైనా గెలవకపోతామా అని చెప్పేసి అని రాజశేఖర్ రెడ్డి, ఆ తర్వాత వివేకానంద రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆయన భార్య వైఎస్ విజయలక్ష్మి, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళంతా వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు వైఎస్ కుటుంబం అక్కడ మరి రిగ్గింగులు చేస్తారో, వాళ్ళు ఏ రకంగా ఒక ఫ్యాక్షన్ రాజకీయాలు, ఒక హత్య రాజకీయాలు చేసి ప్రజల్ని భయకంపితుల్ని చేసి ఎన్నికల్ని తమకు అనుకూలం చేసుకోవటం అది వాళ్ళకి పరిపాటిగా వచ్చేది, అది వాళ్ళకి సాంప్రదాయం ఏమో, అది ఆనవాయితీ ఏమో వాళ్ళకి. అలాగా ఆ పులివెందుల్లో ఎన్నికలు కూడా ఎప్పుడు సజావుగా జరగనిచ్చే వాళ్ళు కాదు. దీంతో ఇక నా రాజకీయ జీవితం అయిపోయింది, నేను ఎంత ఏం చేసినా నాకు టికెట్ వచ్చేది లేదు, జీవితంలో నేను ఎమ్మెల్యే అయ్యేది లేదు అనేటువంటి నిర్ణయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కనీసం ఏమైనా నాలుగు డబ్బులు నాలుగు రాళ్ళు వెనకేసుకుందాం అని చెప్పి ఆ పార్టీలో చేరిపోయినటువంటి వ్యక్తి. ఇప్పుడు పులివెందుల్లో మరి జెడ్పీటీసీ ఓడిపోయిన తర్వాత, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఓడిపోయిన తర్వాత ఈయన వచ్చి మీడియా ముందర మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా ఎక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ఈయన అంటే ఎక్కడో కడప జిల్లాలో కూర్చుని పులివెందుల్లో కాదు, హైదరాబాద్ ప్రెస్ క్లబ్కి వచ్చి, ఏది పక్క రాష్ట్రం తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే ఎన్నికల సమయంలో ఈయన చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. ఈయన ఇప్పుడు కనుక పులివెందుల్లో ఉంటే ఈయన మీద కేసు పెట్టి ఈయన లోపలేస్తారు. ఆ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి అసలే కోయా ప్రవీణ్ గారు ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్, అందరికీ తెలిసిందే. మరి ఆయన కన్ను ఈయన మీద కూడా పడింది. ఈయన కనుక అక్కడే ఉంటే ఎన్నికల్లో ఈయన చేసినటువంటి ఓవర్ యాక్షన్కి ఖచ్చితంగా ఆ ఊచలు లెక్క పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి తప్పించుకోవడానికి అని చెప్పి హైదరాబాద్కి వచ్చేసాడు. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి చూద్దాం.
ఆఖరికి ఎక్కడికి ఎంత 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 భయంకరమైనటువంటి దరిద్రానికి వీళ్ళు ఒడగొట్టారంటే ముఖ్యమంత్రి సతీమణి సైతం ఫోన్ చేసి అభినందిస్తుంది క్యాండిడేట్ను, మీరు గెలిచారు, బాగా చేశారని చెప్పి. నేను అడుగుతాండా.
ఏం తప్పు ఉంది? ఎస్, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో Mareddy Latha Reddy గారు ఒక మహిళ, ఆవిడ పోటీ చేశారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ కుటుంబాన్ని చావు దెబ్బ కొట్టేటువంటి తీర్పు అక్కడ ప్రజలు ఇచ్చారు. ఆవిడ విజయం సాధించారు. దశాబ్దాలుగా అక్కడ ఎన్నిక జరగట్లేదు. ఈసారి ప్రజాస్వామికంగా అక్కడ ఎన్నిక జరిగితే ఆవిడ గెలిచారు. ఎస్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి Nara Bhuvaneswari గారు ఫోన్ చేసి మరీ ఫోన్లో అభినందించారు. భువనేశ్వరి గారు ఫోన్ చేసినటువంటి ఆ ఫోన్ కాల్ లతారెడ్డి గారు మాట్లాడేటప్పుడు పక్క నుంచి ఎవరో వీడియో తీశారు. దాన్ని సోషల్ మీడియాలో పెడితే వైరల్ అయింది. తప్పేముంది? ఒక మహిళగా ఆవిడ విజయం సాధించారు ప్రజాక్షేత్రంలో. ఈ రోజున ఆస్తిలో సగం, ఆకాశంలో సగం అని చెప్పేసని ప్రతి దాంట్లో కూడా మహిళలకి సగం భాగం ఉండాలి అని చెప్పి రిజర్వేషన్ల పేరుతోటి చట్టసభల్లో కూడా వాళ్ళకి ఒక పాత్రని, ముఖ్యమైనటువంటి పాత్రను పోషించేటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉంటే, మహిళలకి ప్రాధాన్యత అనేటువంటిది పెరుగుతూ ఉంటే దాన్ని చూసి హర్షించాలి. ఒక మహిళగా ఇంకో మహిళ ఆవిడ విజయం సాధిస్తే అభినందించారు, తప్పేముంది అందులో? ఇది దరిద్రం అట. ఏమిటి, భువనేశ్వరి గారు లతారెడ్డి గారికి ఫోన్ చేసి మీరు ఎలక్షన్ చాలా బాగా చేశారు, మీరు విజయం సాధించారు, ఇందుకు మీకు అభినందనలు అని తెలియజేస్తే ఇది దరిద్రమా? మాట్లాడుతున్న నీ నోరు దరిద్రం, నీ బ్రతుకు దరిద్రం అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామికవాదులంతా కూడా Sathish Reddy పైన విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. తప్పే ఉంది, కేవలం ఫోన్ చేసి ఫోన్లో అభినందించారు అంతేగాని భారతీరెడ్డి గారు లాగా జగన్మోహన్ రెడ్డి ఏమో రాష్ట్రం అంతా సిద్ధం సిద్ధం అని తిరుగుతా ఉంటే ఈవిడ మాత్రం పులివెందుల్లో తిరిగింది కదా ఓట్లు అడుక్కోవడానికి జగన్మోహన్ రెడ్డి కోసం. 2019 ఎన్నికలకు ముందర కూడా భారతీరెడ్డి గారు తిరిగారు కదా, తిరిగి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుంది అని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి మొగుడు మాట మారిస్తే ఆయన్ని నిలదీసి అడిగిందా, అదేమిటి నా చేత ఇలాంటి హామీ ఇప్పించావు కదా, ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పావు, నువ్వేమో 3 ఏళ్లే అది అమలు చేస్తున్నావు, అది కూడా 13,000 ఇస్తున్నావు, మరి నా చేత అబద్ధం ఎందుకు చెప్పించావు, రేపు పొద్దున్న నన్ను ఆడిపోసుకుంటారు అని చెప్పి భారతీరెడ్డి గారు ఆ రోజు నిలదీసిందా? పోనీ భారతీరెడ్డి గారు లాగా భువనేశ్వరి గారు వెళ్ళి ఏమైనా అక్కడ ఎన్నికల ప్రచారం చేశారా? ఏ రోజైనా కూడా రాజకీయాల్లోకి Nara Bhuvaneswari గారు వచ్చినటువంటి సందర్భం ఉందా? ఆవిడ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆవిడ భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఏ రోజైనా ఇవాల్టి వరకు భువనేశ్వరి గారు రాజకీయ పరమైనటువంటి అంశాలు మాట్లాడలేదు, రాజకీయాల్లో జోక్యం చేసుకోలేదు. అరే ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పి ఈ రోజున మనమే లెక్చర్లు ఇస్తూ ఉంటాం కదా. అలాంటిది ఒక మహిళ విజయం సాధిస్తే ఇంకో మహిళ కంగ్రాచులేట్ చేశారు, అభినందించారు. దాంట్లో దరిద్రం ఏమిటి? మాట్లాడేటువంటి నోరు దరిద్రం కదా, ఈయన బుద్ధి దరిద్రం కదా, దీన్ని కదా వక్రబుద్ధి అంటారు. ఇంకా చూద్దాం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్, అమ్మ భువనేశ్వరమ్మ, ఇటువంటి ప్రజాస్వామ్యం కావాలంటే ఇంత దరిద్రంగా చేయాలనుకుంటే నువ్వు ఒక జీవో పాస్ చేసుకొని నీకు నచ్చినటువంటి అభ్యర్థులు నువ్వు చేసుకో, మమ్మల్ని ఎందుకు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయమని చెప్పాలా? ఈరోజు ప్రపంచానికంతా కూర్చొని ఏదో జగన్మోహన్ రెడ్డికి పరపతి పోయిందని చెప్పి మీరు ఎందుకు ప్రచారం చేయాలా? జగన్మోహన్ రెడ్డికి పరపతి ఉందో లేదో ఆయన 4 అడుగులు వేస్తే ఆయన వెంట వచ్చేటువంటి జన సముద్రం చెప్తుంది ఆయనకు మద్దతు ఉందో లేదో.
ఇది జనసముద్రం అట. జగన్మోహన్ రెడ్డి అడుగు బయట పెడితే ఆ జనసముద్రాలు ఎలా ఉంటాయో మొన్న నెల్లూరు పర్యటన అప్పుడు చూసాం కదా. జనాలు లేక బంగారుపాళ్యం వీడియో విజువల్స్ వేసుకున్నారు. అంతకుముందు సిద్ధం సభల్లో జనాలు రాకనే బ్లూ మ్యాట్లు గ్రీన్ మ్యాట్లు వేసుకుని విఎఫ్ఎక్స్లో జనాల్ని చూపించారు. జగన్మోహన్ రెడ్డికి ఏ స్థాయి జనసముద్రం వస్తుందో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 783 ఓట్లు వచ్చినాయి కదా, జనసముద్రం ఏమిటో అర్థమైపోయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ప్రజలు జనాలు రావటం కాదు, మీరు చెప్పే మాటలు కాదు, జనాలు చెప్పులు తీసుకుని బయటకు వస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జనాల్ని వేధించుకు తిన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా, జగన్మోహన్ రెడ్డితో సహా. అందుకే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం చేశారు.
ఎన్నికల ముందు మేము సర్వే చేశాం, అనేక సర్వే సంస్థలు కూడా సర్వే చేస్తాయి.
ఇది ఒకటి బాగుంది.
ఏ సర్వే సంస్థ కూడా 1500 కంటే ఓట్ల కంటే తక్కువ మెజార్టీ లేకుండా గెలుస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీకి అన్ని సర్వే రిపోర్ట్లు నా దగ్గర ఉన్నాయి. సర్వే రిపోర్ట్లు 1500 అధ్వానంగా ఇచ్చేటువంటి సర్వే 1500, మ్యాక్సిమం ఇచ్చేటువంటి సర్వే 3500 ఓట్లు. 15,000 నుంచి 3500 తక్కువ ఏ ఒక్క సర్వే సంస్థ ఇవ్వలే. మరి ఇంత స్వచ్ఛందంగా సర్వే చేసిన వాళ్ళు చెప్తున్నారు, మీరేమో మీకు స్వయంగా మీ అంతకు మీరు ఓట్లు వేసుకుంటారు.
ఓహో,
ప్రపంచానికంతా కూర్చొని 30 సంవత్సరాలుగా లేనటువంటి స్వేచ్ఛ ఈరోజు పులివెందుల్లో కలిగింది అని చెప్పేటువంటి ఒక భయంకరమైనటువంటి అబద్ధాన్ని ప్రజల మీదకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అబద్ధమేముంది, వాస్తవమే కదా. 3 దశాబ్దాలుగా పులివెందుల జెడ్పీటీసీకి ఎన్నిక జరిగిందా? ఎప్పటికప్పుడు వైఎస్ కుటుంబం తమ ఫ్యాక్షన్ రాజకీయం, తమ హత్యా రాజకీయాలతోటి ప్రజల్ని, ప్రత్యర్థి పార్టీ నేతల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని భయకంపితుల్ని చేసి ఏకగ్రీవం చేసుకున్నారు. ఈ రోజునట సర్వే రిపోర్ట్లట, సర్వే రిపోర్ట్లు ఈయన దగ్గర ఉన్నాయంట. హీనపక్షంగా 1500, అత్యధికంగా చూస్తే 3500 ఓట్లతోటి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునేదట. అయ్యా Sathish Reddy గారు, మీ దగ్గరే కాదు, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా కుప్పలు కుప్పలుగా సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. ఏ సర్వే రిపోర్ట్లు చెప్పనా? ఆరా మస్తాన్ సర్వే రిపోర్ట్లు, లేదంటే ఎన్డీటీవీలో 25కి 24 ఎంపీ స్థానాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ysrcp గెలుస్తుంది అని చెప్పి అందులో వేయించారు. ఆ సర్వే రిపోర్ట్లు, టైమ్స్ now survey రిపోర్ట్లు, ఇలాగా డబ్బులు ఇచ్చి పెయిడ్ సర్వేలు చేయించుకుని జగన్మోహన్ రెడ్డి కూడా సర్వే రిపోర్ట్లు కుప్పలు కుప్పలుగా కట్టలు తిట్టలుగా తెచ్చి ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకున్నాడు. వెళ్ళి అవన్నీ కూడా చూడండి. వాటిల్లో అయితే why not 175, why not Rajini అని చెప్పి మీ జగన్మోహన్ రెడ్డి అడిగాడు. మీ ఎన్డీటీవీలోనే మీరు ఇచ్చిన డబ్బులకి వాళ్ళు కూడా చక్కగా 25కి 24 ఎంపీలు గెలుస్తాడు అని చెప్పి పాపం ఆ ఒక్కటి మాత్రం ఎందుకు వదిలేశారు జగన్మోహన్ రెడ్డికి కాదని చెప్పి. ఇలాంటి సర్వే రిపోర్ట్లే ప్రామాణికంగా ఎన్నికల ఫలితాలు వెలువడతాయి అంటే మరి ఈ పార్టీకి ఎలా ఉండేది పరిస్థితి అందరికీ అర్థమయ్యేది. జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓడిపోయి 11 స్థానాలకి పతనం అయ్యేవాడు కాదు. మీరు సర్వే రిపోర్ట్లను నమ్ముకుని ప్రజల నాడేమిటి అనేటువంటిది గుర్తించలేదు కాబట్టే ఈ రోజున 151 నుంచి 11 స్థానాలకి పతనం అయ్యారు. సర్వే రిపోర్ట్లలో ఏదొస్తే అదే నిజమైపోద్ది అనేటువంటి ఇంకా ఈ భ్రమల్లో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు మాట్లాడేటువంటి మాటలతోటి జగన్మోహన్ రెడ్డికి ఏదో నెత్తిన పాలు పోసామని అనుకుంటా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లిలో కూర్చుని వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, వీళ్ళు పెట్టే పోస్టింగులు, వీళ్ళు చేసేటువంటి చేష్టలు చూసి నన్ను నేల నాకిస్తున్నారు కదా అని చెప్పి ఆ తలను తీసుకెళ్ళి గోడకు కొట్టుకుంటున్నాడంట. మరి ఆ గోడలు కూడా ఉన్న పెచ్చులు ఏమైనా ఓడుతున్నాయేమో చూసుకోవాలి ఈ నాయకులు వెళ్ళి అనేటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.